రియల్ ఇన్సిడెంట్ తో సినిమాలు వస్తున్న సంగతి తెలిసిందే భయ్యా. అయితే కొన్ని స్టోరీలు సీట్ ఎడ్జ్ థ్రిల్ తో పాటు ప్రేక్షకులను టెన్షన్ లో పెడుతుంటాయి. క్లైమాక్స్ అయిపోతే గానీ ఊపిరి మామూలుగా పీల్చుకోగలుగుతారు భయ్యా. అలాంటి థ్రిల్లర్ సినిమా కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చింది భయ్యా. ఈ రోజు నుంచి ఓటీటీలోకి వస్తుంది భయ్యా. థియేటర్లో పాజిటివ్ టాక్ తెచ్చుకుని IMDbలో టాప్ రేటింగ్ తో దూసుకుపోతుంది భయ్యా. ఒక టాక్సీ డ్రైవర్ ఒక రిచ్ అమ్మాయి మధ్య ప్రేమ కథలో వచ్చే కుట్రతో ఈ సినిమా నడుస్తుంది భయ్యా. ఈ సినిమా ఉత్కంఠ భరితంగా నడుస్తుంది భయ్యా. వేరే లెవెల్లో ఉంటుంది. ఈ సినిమా అనేది 2004లో జరిగిన ఒక నిజ జీవిత సంఘటన ఆధారంగా తెరకెక్కింది భయ్యా. దీని పేరేమిటి, ఏ ఓటీలో ఉంది అనే వివరాలకు వెళ్లే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే భయ్యా. Thank you. ఈ స్టోరీ విషయానికి వస్తే కర్ణాటకలో ఉండే ఒక మైసూర్ సిటీలో హరీష్ ఒక టాక్సీ డ్రైవర్ గా పనిచేస్తుంటాడు భయ్యా. అతను రేవతి అనే రిచ్ గర్ల్తో ప్రేమలో ఉంటాడు భయ్యా. అయితే ఒక రోజు తన ప్రేమికురాలు రేవతిని కలవడానికి
తమిళనాడు కర్ణాటక సరిహద్దుల్లో ఒక భయంకరమైన క్రైమ్ జరుగుతుంది భయ్య. హరీష్ అనుకోకుండా ఒక సంఘటనలో చిక్కుకుంటాడు భయ్య. రేవతి కూడా హరీష్ ను కలవడానికి వచ్చి ఈ క్రైమ్ లో ఇరుక్కుంటుంది భయ్య. వేరే లెవెల్ ఉంటుంది ఆ ట్విస్ట్ అయితే. ఇద్దరు కలవాలని ప్లాన్ చేస్తే ఒక పెద్ద కుట్రలో పడతారు భయ్య. హరీష్ రేవతి క్రైమ్ నుంచి బయటపడటానికి ట్రై చేస్తారు భయ్య. కానీ క్రైమ్ వెనుక పెద్ద కుట్ర ఉందని తెలుస్తుంది భయ్య. సరిహద్దు గ్రామంలో కొందరు శక్తివంతమైన వ్యక్తులు దీని వెనుక ఉంటారు భయ్య. హరీష్ రేవతి కుట్రను బయట పెట్టడానికి ప్రయత్నిస్తారు భయ్య. కానీ వాళ్ళ లైఫ్ డేంజర్ లో పడుతుంది భయ్య. ఈ రాత్రి ప్రయాణంలో భయంకర సంఘటనలు, ప్రమాదాలు ఎదురవుతాయి భయ్య. వాళ్ళ ప్రేమ కథ కూడా ఈ థ్రిల్లర్ తో కనెక్ట్ అవుతుంది భయ్య. చివరికి హరీష్ రేవతి కుట్రను బయట పెడతారా, వీళ్ళ ప్రేమ కథకు శుభం కార్డు పడుతుందా అనే విషయాలను ఈ సినిమాను చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ఈ మూవీ పేరు వచ్చేసి ఎలుమాలే. 2025లో వచ్చిన కన్నడ రొమాంటిక్ థ్రిల్లర్ సినిమా ఇది. ఈ సినిమా 2025 సెప్టెంబర్ 5న థియేటర్లో విడుదలైంది భయ్య. Zee5లో అక్టోబర్ 17 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది భయ్య. ఇంకో అదిరిపోయే అప్డేట్ ఏంటంటే కన్నడ భాషలో వచ్చిన ఈ సినిమా తెలుగు, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఈ మూవీని అందుబాటులో చూడొచ్చు. అయితే ఇది IMDbలో 9.2/10 రేటింగ్ పొందింది భయ్యా. ఓకే, ఈ మూవీ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా మూవీ అప్డేట్స్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, whatsup group లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి భయ్యా.